ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం గ్రామీణ క్రీడలను వెలుగు తెచ్చేందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులు గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎదుగుతారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సీనా నాయక్, డీఎస్పీ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం గ్రామీణ క్రీడలను వెలుగు తెచ్చేందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన కావలిలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడాకారులు గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎదుగుతారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సీనా నాయక్, డీఎస్పీ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
జేబీ డిగ్రీ కళాశాలలో ఎంత
యువతి యువకులైన ప్రతిభని బయటకు తీసేదానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. దానికి సంబంధించి దాదాపు 12 కోట్లు ఈ రోజు ప్రైజ్ మనీ కాకుండా మరి ఎక్విప్మెంట్స్ అందరికీ కూడా కిట్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం కూడా జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మనమంతా కూడా చూస్తా ఉన్నాం, మన భారతదేశంలో జనాభా ఎక్కువ శాతం ఉన్నా కూడా దానికి తగిన రేషియోలో మనం పథకాలు సాధించలేకపోతున్నాం. దీనికి ముఖ్య కారణం మనం గ్రామీణ స్థాయి నుంచి కూడా వారు ఉన్న ప్రతిభని బయటికి తీయలేకపోవడమే అని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా మన విద్యార్థులు పోటీతత్వం పెంపొందించగా ఆటలు, స్పోర్ట్స్ అన్నింటిలో కూడా ముందు ఉండే విధంగా చేయాలా, మనం కూడా ఇతర కంట్రీలతో పోటీ పడి తప్పకుండా పథకాలు సాధించాలా, ఎక్కడ ఏ కాంపిటీషన్ జరిగినా కూడా తప్పకుండా భారత్ అనేది ఒక స్థానాన్ని సంపాదించాలని చెప్పి ఈరోజు ముఖ్యంగా ఆ నాంది ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే ఈరోజు స్టార్ట్ కావడం మనందరికీ కూడా గర్వకారణమని కూడా మనందరికీ తెలియజేస్తా ఉన్నాం.
గెలుపుకి నాందిగా ఉంటది. కాబట్టి మేమంతా కూడా తప్పకుండా ఇటువంటి ఆటల పోటీలో పాల్గొనాలి. అంతేకాకుండా మీకు ఈరోజు మీరు ఆరోగ్యంగా ఉండేదానికి కూడా ఇది ఎంతో దోహదపడుద్ది. కాబట్టి తప్పకుండా మేమంతా కూడా ఇటువంటి వాటిలో పాల్గొనడం చాలా సంతోషం. ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో కూడా, ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా ఎంతో మంది క్రీడాకారులు పాల్పంచుకున్నారు. అదేవిధంగా మండల స్థాయిలో కాంపిటీషన్స్ కూడా ఈరోజు గెలుపొంది ఈరోజు నియోజకవర్గ స్థాయికి వచ్చారు. రేపు ఇక్కడ నియోజకవర్గం అయిన తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్ లో కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. కావలి పేరు తప్పకుండా నిలబెట్టాలి. కావాలంటే గతంలో మీ అందరికీ తెలుసు, కావాలంటే స్పోర్ట్సే కాదు, చదివే కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుండేది. అటువంటి కావలి పేరుని మీరు తప్పకుండా నిలబెడతారు. ఈరోజు డిస్ట్రిక్ట్ తర్వాత స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా స్టేట్ లెవెల్ కూడా మనం మన కావలి నుంచి పతకాలు సాధించాలా. కాబట్టి తప్పకుండా మీ అందరూ కూడా బాగా ఆడండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మీకు ఈ అవకాశం కల్పించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. దాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని.